ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈ వీడియోని నువ్వు చూసేటప్పుడు నీ భార్య నీ పక్కన లేని సమయంలో చూడు బిడ్డ, ఇది నీ కోసం మాత్రమే నేను తెలియచేస్తున్నాను అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా భార్య లేకుండా చూడమంటున్నారు, దేని గురించి చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇది మనందరము కూడా తెలుసుకోవాల్సిన చాలా గొప్ప విషయం అండి. ఆ విషయం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ
లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో ఏదైనా సరే ఒక మనశ్శాంతిని మనం కోల్పోతున్నాము అని అంటే అందుకు కారణం ఎవరండి? ఇంట్లో ఉన్న భార్యాభర్తలండి. ఇంట్లో ఎవరైతే కనుక చక్కగా నవ్వుతూ పేలుతూ ఉంటారో ఆ ఇంట్లో మనకి లక్ష్మీ కటాక్షం కానీ దైవశక్తి కానీ ఎక్కువగా ఉంటుంది. అలా కనుక జరగకుండా ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవలు పడుతూ ఉన్నాము అని అంటే కనుక ఆ గొడవలు అనేవి పెద్దవవడం వల్ల మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఒక మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. అలాంటిది ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో, జెంట్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, జెంట్స్ మాత్రమే కాదండి లేడీస్ కూడా చూడొచ్చు. నిజంగా బాబా చెప్పే ఈ విషయాలన్నీ కూడా అండి మనకి ఎంతో బాగా ఉపయోగపడతాయండి. మనం చెప్పే విషయాలు ఒకళ్ళకి ఇద్దరికి ఉపయోగపడినా కూడా మనం ఒక మంచి సేవ చేస్తున్నామని మాత్రమే మన అందరము కూడా అనుకోవచ్చు. ఇంకా బాబా చెప్పే మాటలు ఏంటి అని అంటే, నువ్వు నీ భార్య లేని సమయంలో నువ్వు ఒక్కసారి విను తండ్రి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఎందుకంటున్నారు అలా అంటే, మనం అంటే జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఇంట్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి భార్య ఎంతో కష్టపడుతుంది. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి నిజంగా మీరందరూ కూడా అండి, ఎవరైతే జెంట్స్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండి, మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళేంత వరకు కూడా భార్య సపోర్ట్ లేకుండా, అంటే మ్యారేజ్ కాని వాళ్ళైతే కనుక అమ్మ అమ్మ సపోర్ట్ లేకుండా ఏ పని జరగదండి. పొద్దున్నే హ్యాపీగా వెళ్ళాలి, చక్కగా భోజనం చేయాలి, కాఫీ టీ తాగాలి, చక్కగా భోజనం లంచ్ తీసుకువెళ్ళ కట్టి ఇవ్వాలి. ఇవ్వడానికి ఎవరైతే భార్య కానీ అమ్మ కానీ ఇంట్లో ఉంటారో వాళ్ళు నిజంగా లేకపోతే జెంట్స్ ఏమీ తినకుండానే ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు, బయట క్యాంటీన్లో తింటూ ఉంటారు. ఆఫీస్లో తినే తిండి అనేది సరిగ్గా మనకి హెల్త్కి ప్రాబ్లం అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అలా గనక జరుగుతూ ఉంది అని అంటే నిజంగా భార్యని కానీ అమ్మని కానీ మనందరము కూడా ఎవరైతే జెంట్స్ ఈ వీడియో చూస్తున్నారో మీరందరూ కూడా అండి ఎంతవరకు వాళ్ళని ప్రేమగా చూసుకుంటున్నారు అనేది బాబా ఇక్కడ చూసుకోమంటున్నారండి. ఏంటి ప్రేమగా చూడడం అంటే ఏంటి? మనం వాళ్ళకి ఏదో లక్షలు సంపాదించేవాలి, వేలు సంపాదించాలి ఇవ్వాలి అని కాదండి. వాళ్ళతో ప్రేమగా ఒక మాట మాట్లాడడం మట్టుకే కాకుండా రాత్రిపూట ఎప్పుడైతే కనుక మీరు ప్రేమ ఇంటికి వస్తారో వాళ్ళతో కూర్చొని ఇంట్లో పొద్దున్న నుంచి ఏం జరిగింది, ఏమన్నా తిన్నావా లేదా, నీ హెల్త్ చూసుకో, ఇంట్లో పని మాత్రమే కాకుండా అని చెప్పి చక్కగా తనకి కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా, తనకి ఇంకాస్త ఉత్సాహాన్ని కల్పించేటట్టుగా తనకు ఒక రెండు మాటలు మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇది కష్టమైన పనేం కాదు, జెంట్స్కి ఎంతో కష్టపడుతూ ఉన్నారు. బయట ఎవరెవరికో సలాములు చేస్తూ ఉంటారు పని పనులు అవ్వటం కోసం. బయట ఆఫీస్కి వెళ్ళంగానే అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పడం, నమస్తే చెప్పడం, thanks చెప్పడం, సారీ అని చెప్పడం ఎన్నో చేస్తూ ఉంటాం. అలాంటిది ఇంటికి వచ్చిన తర్వాత భార్య చేసే పనులని, భార్య మనకి సపోర్ట్గా ఉంటేనే మనం అన్నీ కూడా సక్సెస్గా చేయగలుగుతామండి. అమ్మ సపోర్ట్ ఉండాలి, ఇంట్లో అందరి సపోర్ట్ కూడా మనకి ఉండాలి అని అన్నప్పుడు భార్య ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండాలండి. ఆ సంతోషం అనేది ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకి? భర్త మా దగ్గర మాత్రమే దొరుకుతుందండి. అలాంటి ఒక భర్త ఎంతో కష్టంలో వచ్చినప్పుడు ఇంటికి రాగానే వచ్చేసి తన్ని మనం ఏదైనా భోజనం తీసుకురా, అన్నం పెట్టు అని చెప్పేసి అడగడానికి ముందుగానే లేడీస్ కూడా అడుగుతారనుకోండి. కానీ అలా అడగడానికి ముందుగానే నువ్వు భోంచేసావా అని కానీ, మీతో పాటు భోజనం చేసేటప్పుడు రా నువ్వు కూడా భోజనం చేయి అని చెప్పి వాళ్ళని పిలవటం కానీ అలా చేయండి. అంతే. అది మాత్రమే కాకుండా అండి, నిజంగా ఏదైనా సరే ఒక విషయాన్ని మీ దగ్గరికి అందిస్తున్నారు, మీ దగ్గరికి తీసుకొస్తున్నారు, ఒక విషయాన్ని ఒక టీ ఇస్తున్నారనో లేదంటే ఒక టిఫిన్ చేసిస్తున్నారనో ఒక లంచ్ కట్టిస్తున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి ఒక thanks అనే మాటని చెప్పండి. బయట వాళ్ళకి ఎన్నో రకాలుగా అనవసరంగా ఒక పని అవ్వాలి అని అంటే అనవసరమైన వాళ్ళకి, వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు వాళ్ళకి thanks చెప్తూ ఉంటాం, సారీ చెప్తూ ఉంటాం, గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటాం. అలాంటిది భార్యకి దగ్గర ఏదైనా ఒక విషయం బాగుంది, టీ బాగా పెట్టినా సరే, లేదంటే భోజనం బాగా చేసినా కూడా ఇది బాగుంది అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగా ఒక thanks అని చెప్పడం కానీ, ఫుడ్ బాగుంటే ఒక సూపర్ అని చెప్పడం కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేసి సంతోషపడేలాగా భార్యని చూసుకోమని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎవరైతే మగవాళ్ళందరూ కూడా ఈ వీడియో చూస్తున్నారో అది మీకు సంతోషాన్ని ఇస్తుంది, తను సంతోషంగా ఉండగలుగుతుంది. అబ్బో మా ఆయన నన్ను మెచ్చుకుంటున్నారు, ఇంతకంటే బాగా చేసి పెట్టాలి, రేపు అతన్ని ఇంకాస్త బాగా చూసుకోవాలి అని చెప్పి అనుకునే భార్యలు కూడా ఎంతోమంది ఉన్నారండి. మీరు బయట కష్టపడి ఎంతోమందికి సేవ చేస్తూ అంటే ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ పనుల కోసం మీరు వాళ్ళతో మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడాలి, భయంకర టెన్షన్స్తో వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత తన్ని కూడా ఒక మనిషిగా భావిస్తూ చక్కగా ప్రేమగా చూసుకోగలిగితే మనం అంతకంటే జీవితంలో సాధించేది ఏమీ లేదండి. అలాంటి ఒక విషయం కనుక మనం సక్సెస్ఫుల్గా చేస్తున్నాము అని అంటే జీవితంలో ఓడిపోయిన వాళ్ళు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండనే ఉండరు. ఒక్కసారి మీ భార్యతో కూడా ఇలా మాట్లాడి చూడండి. ఒక సారీ కానీ ఒక thanks కానీ చెప్పడానికి ఏమాత్రము కూడా మీరు ఆలోచించకండి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.